వంగలో పురుగు సమస్య చాలామంది రైతులు వేధిస్తున్న సమస్య. ఈ సమస్యలను నివారించడానికి కొన్ని మార్గాలున్నాయి. వంగలో పురుగు రకాలు: కొమ్మ తొలుచు పురుగు. ఈ పురుగు మొక్క యొక్క మొగ్గలు, కొమ్మలు మరియు కాయలను తింటుంది. కాయ తొలుచు పురుగు. ఈ పురుగు కాయలను తింటుంది మరియు కాయలు పాడవుతాయి. నివారణ మార్గాలు: సహజ నివారణ: వేపపిండి, వేప నూనె ద్రావణాలను స్ప్రే చేయడం, వెల్లుల్లి మిరియాలు మిశ్రమం స్ప్రే చేయడం, లింగాకర్షక బుట్టలను ఉపయోగించడం. ఇప్పుడు వంగ పంటలో కొమ్మ మరియు కాయ తొలుచు పురుగుల నివారణ గురించి విందాం.
ఎదురయ్యే చీడపీడల్లో ప్రధానమైనది తొలిచే పురుగు. ఈ తొలిచే పురుగు ఒక గొంగళి పురుగు. ఇది గులాబీ రంగులో ఉండి పంటకు నష్టాన్ని కలుగజేస్తుంది. ఇది శాఖీ పెరుగుదలలోను మరియు వంకాయలో కూడా దీని యొక్క నష్టాన్ని కలుగజేస్తుంది. శాఖీ పెరుగుదల అంటే నాటిన 20 నుంచి 25 రోజుల తర్వాత నుంచి ఇది తోటల్లో ఆశిస్తుంది. ఆశించినప్పుడు చిగురు మెడలు ఏవైతే ఉన్నాయో తలలు వాలిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత కాయ ఏర్పడ్డాక కూడా కాయలో కూడా ఇది ఘన పదార్థాన్ని అంతటిని తినేయడం వల్ల, తినేసి తన విసర్జితాలతో కాయని నింపేయడం వల్ల వాణిజ్యపరంగా రైతులకు నష్టాన్ని కలుగజేస్తుంది. మరి దీని నివారణని మనం గమనించినప్పుడు ఎక్కడైతే వంగ పంటల్లో ఇది ఆశించిన చిగుర్లు కానీ ఇది ఆశించిన కాయలను కానీ రైతులు ఏరివేసి ఒక బుట్టలో ఏరివేసి పంట క్షేత్రానికి దూరంగా దీన్ని తగలబెట్టవలసి ఉంటుంది. తర్వాత పిచికారీల విషయానికి వచ్చినప్పుడు ముందుగా వేప ఉత్పత్తులతో పిచికారీలు మొదలు పెట్టాలి. వేప కషాయం అయితే 5% వేప కషాయాన్ని, వేప నూనె అయితే 1500 నుంచి 3000 ppm వేప నూనె 1 లీటర్ నీటికి 5 మిల్లీలీటర్లు చొప్పున పిచికారీ చేసుకునే యెడల ఈ పురుగులో వివిధ దశలు గుడ్డు కానీ వంగల పురుగు కానీ కోసస్థ దశలు అన్నీ కూడా ఈ వేప నూనె వల్ల నివారించబడతాయి. వేప ఉత్పత్తులతో తగ్గని ఎడల రసాయనాలకు మనం వెళ్ళవలసి ఉంటుంది. ముందుగా మనము పిచికారీలు చేసుకునేటప్పుడు పంట కోసే ముందు మాత్రం మలాథియాను, నువాన్ వంటి మందులను మాత్రమే వాడాలి. 2 ml per లీటర్ని మనం డోసేజ్గా పెట్టుకుంటే ఎలాంటి అవశేషాలు లేకుండా మనము ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇవి 72 గంటల్లో ఈ అవశేషాలు వినియోగదారులకు చేరకుండా మనం జాగ్రత్త పడవచ్చు. పంట కోసే 72 గంటల ముందు ఎలాంటి పిచికారీ మందులు చేసుకోకూడదు. తర్వాత పంట కీలకమైన దశల్లో ఉండేటప్పుడు పంట చూస్తూ ఎక్కువగా నష్టం కలుగుతున్నప్పుడు మాత్రము సింథటిక్ పైరిత్రాయిల వరకు మనం వెళ్ళొచ్చు. వాటిల్లో ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కానీ, లేదంటే థయోడికార్బ్ 1 గ్రామ్ పెర్ లీటర్ నీటికి కానీ వంటి మందులతో మనము ఈ తొలిచే పురుగుని మనం నివారించుకోవచ్చు. పద్ధతులే ప్రస్తుతం రైతులకి నికర ఆదాయాన్ని, పంట ఖర్చుని తగ్గించే విధంగా ఉంటాయి. కాబట్టి.